హాయ్ అండి, నేను మీ సిరి. అందరూ బాగున్నారా? ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజైతే నేను సంవత్సరం అంతా నిలవ ఉండే ఉసిరికాయ చట్నీ ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో మనకి ఒకసారి తెచ్చిపెట్టుకున్నామంటే, ఇప్పుడు సీజన్ వచ్చింది కదా, సో ఒకసారి తెచ్చిపెట్టుకున్నామంటే మనకి సంవత్సరం పొడుగుతూ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఎవరైనా ఇష్టపడకుండా ఉంటారా అసలు? ఉసిరికాయ పచ్చడి అంటే నీళ్ళూరుతూ ఉంటుంది కదా నోట్లో. చాలా సులువైన పద్ధతిలో ఎలా పెట్టుకోవాలో చాలా టేస్టీగా డిఫరెంట్ పద్ధతిలో చూపిస్తాను. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఉసిరికాయలు తీసుకోవాలండి. నేను 2 kgs ఉసిరికాయలు తీసుకున్నాను. వాటిని ముందు రోజే మనం నీట్గా కడిగి పెట్టుకోవాలి. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అయినా కడిగి వాష్ చేసి మంచిగా నీట్గా తడి లేకుండా తుడుచుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ చింతపండు వచ్చేసి నేను 100 గ్రామ్స్ తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి లైట్గా అది మొత్తం నానేంత వరకు ఉంచుకోవాలి. ఆ పల్పు మొత్తం ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇట్లా స్ట్రెయిన్ చేసుకొని మంచిగా గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు అంతటిని బాగా పిండేసుకోవాలి కంప్లీట్గా. చూడండి, ఇలా చేయాలి. ఇప్పుడు ఇదేంటంటే మనం పులిహోరకి ఎలా అయితే చేస్తామో అలాగే, బట్ దాంట్లో ఎక్కువ వాటర్ యాడ్ చేస్తాం, కానీ దీనికి అంత వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. జస్ట్ ఆ పల్ప్ అంతా కిందకి దిగేలాగా మనం బాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, నాకైతే ఇంత పల్ప్ వచ్చింది. ఇప్పుడు ఈ పల్ప్లో ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి మనం. ఆయిల్ యాడ్ చేసుకొని ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగా మరిగించుకోవాలి మనం మంచిగా. దగ్గరికి అవుతుందండి మనకి పల్ప్ అంతా బాగా కుక్ అవుతుంది. సో అప్పటి వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి బాగా మంచిగా కుక్ అయ్యేంత వరకు మనం ఇలా కుక్ చేసుకోవాలి. చాలామంది లెమన్స్ అవి పిండుతూ ఉంటారు. సో ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేస్తారండి. నేను యాక్చువల్లీ నేనైతే అట్లాంటివి ఏమి చేయను. ఇది ఫస్ట్ టైం నేను చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను ఫస్ట్ టైం. సో ఇది కూడా చాలా డిఫరెంట్ టేస్ట్, చాలా చాలా టేస్టీగా ఉంది. పికిల్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ నేను ఉసిరికాయ చట్నీ చాలా బాగా పెడుతున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ ఆయిల్ వేసాను కదా. సో ఆయిల్ వేసిన తర్వాత దీన్ని మంచిగా మనకి మంచి కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చేంత వరకు మనం దగ్గరికి చేసుకుంటే అయిపోతుంది. సో దీన్ని కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలండి. మనం పచ్చడికి ఏదైనా సరే బాగా చల్లార్చుకోవాలి కదా. సో దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 స్పూన్ల మెంతులు, ఒక 3 స్పూన్లు ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. నేను ఆవపిండి మెంతిపిండి చాలా తక్కువ వేస్తాను. మెంతిపిండి కొంచెం తక్కువ వేసుకొని ఆవపిండి ఎక్కువ వేసుకోవచ్చు. కానీ నేను 2 kgs కదా, నాకు ఇది సరిపోతుంది. ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 1 లీటర్ ఆయిల్ వేసుకోవాలండి. వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. పచ్చడికి మనం ఎక్కువ అవే వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడైతే ఈ ఆయిల్ మీడియం హీట్లో కాగాలి. కాగిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ఇలా డ్రాప్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. లేదంటే బయట కుక్ అవుతుంది కానీ లోపలైతే కుక్ అవ్వదు. సో ఇవి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలానే మరీ ఎక్కువగా వేయించకూడదు, అలానే మరీ తక్కువగా కూడా వేయించి తీసేయకూడదండి. మనం ఏంటంటే వీటిని మీడియంలో వచ్చేంత వరకు మనం మీడియం రంగు వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మరీ తక్కువ వేయించుకున్నామంటే అది పికిల్లో ఏమవుతుందంటే తొందరగా ఊడిపోతాయి అన్నమాట అవి. అందుకని కొద్దిగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలి. మిగతావన్నీ ఇలా ఒక్కొక్క వాయ వేసుకొని తర్వాత ఇలా రెండో వాయ వేసుకోవాలి. ఇలా మీకు ఎన్నైతే ఉంటాయో అలా ఒక్కొక్క వాయగా వేయించుకోండి, అన్నీ ఒకటేసారి వేయకుండా. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా కూల్ అవ్వాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 6 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచాక బాగా చల్లారనివ్వాలండి. ఇదే ఆయిల్ మనం పచ్చడిలో పోసుకుంటాం. బాగా చల్లగవ్వాలి ఆయిల్. ఇప్పుడు అది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒక నీట్గా ఒక బేషన్ తీసుకొని దాంట్లో నేను హాఫ్ కేజీ కారం యాడ్ చేశాను. గ్లాస్ తోటి మనం క్వాంటిటీ ఎంత అయిందంటే నాకు 4 గ్లాసెస్ అయింది. గ్లాస్తో యాడ్ చేస్తే నాకు 4 గ్లాసెస్ వచ్చిందండి. 4 గ్లాసెస్కి నేను సాల్ట్ 1.5 వేసాను, అంటే 200 గ్రామ్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంకా ఏదైతే మెంతిపిండి ఆవపిండి మనం వేయించి పెట్టుకున్నామో దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు, మన చింతపండు ఇందాక ఉడికించుకున్నది నాకు హాఫ్ బౌల్ వచ్చింది. సో దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఆ చింతపండు గుజ్జంతా దీనికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏవైతే వేయించి పక్కన పెట్టుకున్న ఉసిరికాయలు ఉంటాయో ఆ ఉసిరికాయలని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అవన్నీ వేసేసుకొని స్లోగా కలుపుతూ ఉండాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. స్లోగా కలపడం వల్ల మనకి ఈ కారం కానీ స్పైసెస్ ఇవన్నీ కూడా మంచిగా కాయలకి పట్టుకుంటాయి. దాని తర్వాత మనం ఆయిల్ అనేది కంప్లీట్గా కూల్ అయిన ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందాక ఉసిరికాయలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ రోజుకి ఆయిల్ 1 kg సరిపోతుంది. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోకపోతే తర్వాత మళ్ళీ 3 డేస్ తర్వాత మనం ఆయిల్ అనేది కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి ఆయిల్ చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టుంది కదా, కానీ 3 డేస్ తర్వాత అయితే మనకి ఆయిల్ అనేది సరిపోదు కంప్లీట్గా. మనం అప్పుడు యాడ్ చేసుకోవాలి. ఆ రోజే మనకి ఒకవేళ సాల్ట్ అటు ఇటు అయినా కానీ మనం తర్వాత రుచి చూసి యాడ్ చేసుకోవచ్చు అండి సాల్ట్ కూడా. కానీ ముందుగానే ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు, మనకి సాల్ట్ అనేది కరగాలి కదా. దీన్ని 3 రోజులు పక్కన పెట్టుకోవాలండి. 3 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి పచ్చడిని కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, నేను ఇలా 3 రోజులు పక్కన పెట్టాను. పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ ఒకసారి పికిల్ని మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఆ సాల్ట్, ఆ కారం అదంతా కూడా మంచిగా ఈవెన్గా అవుతుంది. మనం వెంటనే జాడీకి వేసేయకూడదండి, ఇలా పక్కన పెట్టేసుకోవాలి ఒక 3 డేస్. సో చూస్తున్నారు కదా, నాకైతే ఆయిల్ సరిపోలేదండి. నేను మళ్ళీ ఒక హాఫ్ లీటర్ ఆయిల్ అనేది వేడి చేసుకొని చల్లార్చుకొని యాడ్ చేశాను, హాఫ్ లీటర్ ఆయిల్. సో ఇప్పుడు నీట్గా ఒక జార్ ఉంటుంది కదా, ఎంటీ జారు, సో దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆ జార్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఏదైతే మనం పికిల్ రెడీ చేసి పెట్టుకున్నామో ఆ పికిల్ మొత్తం దీంట్లో యాడ్ చేసుకొని టైట్గా మూత పెట్టేసుకొని మనం ఒక క్లాత్ కట్టేసామంటే మనకి సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి ఈ చట్నీ అనేది. అంతే, ఎంతో సింపుల్గా తయారు చేసుకోవచ్చు రుచికరమైన ఉసిరికాయ పచ్చడి, నిల్వ పచ్చడిని ఈ విధంగా పెట్టుకోండి. అంతే అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye, have a nice day. ఇలా పచ్చడిని పైన అంతా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి జాడీలో వేసుకున్న తర్వాత, లేదంటే పైన బూజు అనేది వస్తుంది. సో మనకి ఆ పీసెస్ అంతా కంప్లీట్గా ఆయిల్లో డ్రాప్ అయ్యేలాగా పెట్టుకోవాలి. Bye, take care, have a nice day. Bye bye.